कौस देल्या सुप्रजा राम पूर्व संध्या प्रवर्तते उत्तिष्ठ नरशार्दूला कर्तुम्यं देवमान्तिकं फर्स्ट क्लास श्री विकी नो फर्स्ट क्लास ला पासयवरा मोची केने बीपैक ओ मोची केने बीपैक ओ मोची केने बीपैक ओ निसंगना दिस ब्रो नो फर्स्ट क्लास ला पासयव फर्स्ट क्लास నా బంగారు కొండ వీడి ఫస్ట్ క్లాస్ ఒక్క రోజు కూడా కాలేజ్ మొహం చూడలేదు వీడి ఫస్ట్ క్లాస్ అంటే యాహు ఏ వాడిక్కడికి రాగలడా వచ్చి ఏం చేయగలడరా కరెక్ట్ కరెక్ట్ వాడిక్కడికి వస్తే చంపేస్తాం వాడిక్కడికి వచ్చి తప్పించుకొని పోగలడా వాడైతే రాని ఒక్క బాంబుతో లేపేస్తా కొడుకుని పోటునైనా గుండె పోటునైనా భరిస్తాడు కానీ వెన్ను పోటుని సహించడు రా ఈ ధర్మ అందుకే రా కత్తి పోటు అన్నా అబ్బాయి గారు హాయ్ డాడ్ మీకు గుడ్ న్యూస్ ఏంట్రా గుడ్ న్యూస్ మన ఐశ్వర్య ఇంటర్ స్టేట్ ఫస్ట్ ర్యాంక్లో పాస్ అయింది డాడీ ఫోన్ ఇవ్వరా నా బంగారు తల్లికి ఓకే డాడీ డాడీ లైన్ లో ఉన్నారు కంగ్రాట్స్ బేబీ ప్రౌడ్ ఆఫ్ యూ ఈ శుభ సందర్భంలో నీ కోసం టూ క్రోర్స్ వాల్యూ చేసే గిఫ్ట్ ఆఫర్ చేస్తున్నాను ఏం కావాలో చెప్పమ్మా నో డాడీ నా దృష్టిలో మీ ప్రేమ కన్నా విలువైంది ఏదీ లేదు మీరే మాకు సర్వస్వం డాడీ చెప్పురా నాన్న దగ్గర నీకు భయం ఏంటి నా డిగ్రీ స్టడీస్ సాయికళ కాలేజ్ లో చేస్తాను నానా సర్లే తల్లి నీకు నచ్చిన కాలేజ్ లో చదువు థ్యాంక్ యూ డాడీ థ్యాంక్ యూ సో మచ్ కానీ ఎక్కడ చదివినా మన కుటుంబ గౌరవాన్ని నిలబెట్టేలా చదవాలి థ్యాంక్ యూ సో మచ్ లవ్ యూ డాడీ రే బండి తీంద్రా అమ్మా అమ్మా ఏంట్రా ఇక్కడే ఉన్నా అమ్మా డిగ్రీ సిటీలో చదువుతానమ్మా నాన్న చెప్పి ఒప్పించవే ప్లీజ్ మెల్లగా చెప్పురా నాన్న వింటారు ఏరా నీకు సిటీ చదువులు కావాలా నీ బాబేమైనా లక్షల ఆస్తులు సంపాదించాడు మీ తాత నాకు ఇచ్చింది ముష్టి ముప్పై సెట్లు అది బీడుబడినప్పుడు ఊరు బయట ఉన్న ఆ పొలానికి ఇంట్లో ఉన్న నీకు పెద్ద తేడా ఏమీ లేదు నువ్వు ఆగరా మూసుకొని నేను చెప్పిన కాలేజీలో చేరి బుద్ధిగా చదువుకో మా కోసం కాదు నీ కోసం ఎప్పుడేంతే నానా విక్కీ విక్కీ ఏంటండి ఇలా చేశారు Ooh, won't you give me that beat back? Ooh, won't you give me that beat back? Ooh, won't you give me that beat back? Ooh, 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 ooh. It's a beautiful day. క్లాస్ రూమ్ ఎక్కడ? బిఎస్సియా లెక్చరర్ అవునా? హాయ్ మీ హాయ్ క్లాస్ రూమ్ ఎక్కడ? బిఎస్సినా? యా నేను సేమ్ క్లాస్ రండి చూపిస్తా ఓకే బిఎస్సియా నా క్లాస్ హాయ్ He in super. Thank you. Welcome. Good morning, sir. Good morning, everyone. Welcome to our college. I am Sulta. Yeah. May I come in, sir? <laughs> Silence! <coughs> I am Sunteshwar Rao. టీ ఇంగ్ ఫస్ట్ డే ఫస్ట్ క్లాస్ లేట్ ఫస్ట్ ఇంటెస్టింగ్ మ్యాటర్లో ఉంది బాగా స్టడీ చేయాలి మై సెల్ఫ్ కోమలీ సార్ దిస్ ఈస్ రోజా సార్ ఐఎమ్ నీరజా సార్ మై నేమ్ ఈస్ దేవి సార్ సారీ ఫార్ దైట్ ఐఎమ్ వికీ

ఓకే స్టూడెంట్స్ సి యూ టుమారో బాయ్ హాయ్ ఐఎమ్ పోత్రాజ్ అండ్ ది మోస్ట్ సీనియర్ స్టూడెంట్ దిస్ క్యాంపస్ వీడికి పోతురాజు కన్నా ఫుక్ రాజు అని వెరైటీగా ఉంటుంది కదా తుల పరందాములు కానీ అందరు నన్ను అబద్ధాలు అంటుంటారు మాకు మాత్రమే జర చెప్పే నా పేరు మల్లేష్ నల్లగా ఉంటానని అందరూ ముద్దుగా నల్లేష్ అంటారు ఆయన పోతురాజు అందరూ నన్ను షార్ట్ గా పొరా అంటారు అది కదిగో ఆ బ్లాక్ నేను పే చేసిన పీల్తోనే కట్టారు ఇప్పటికే ఆ బ్లాక్ నుంచి మూడు బ్యాచ్లు అవుట్ అయ్యాయి నేను మాత్రం పోలేదు ఒకే క్లాస్లో ఒకే బెంచ్ మీద కూర్చొని అవే పాఠాలు వింటూ గత ఐదు సంవత్సరాలుగా కాలం గడిపేస్తున్నాను ఇది ఈ కాలేజ్కి నాకు తీసుకోరా సారీ నాకు సిగరెట్ అలవట్లేదు మేము పుడుతూ పుడుతూ ఏం నోట్లో సిగరెట్ పెట్టుకొని పుట్టామా ఏంటి ఏదో కాలేజీలో ఫ్రెండ్స్తో సరదాగా అంతే రెండు పప్పులు మామా నాకు మాత్రం లేవు మనోడు సినిమా కన్నా ఇంటర్వ్యూల్లో వచ్చే ముఖేష్ అడిగి బాగా కనెక్ట్ అయిపోయినట్లా